Hi అండి, welcome back to my channel. కొత్త రేషన్ కార్డ్స్ విషయంలో చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది తెలంగాణకి. ఇప్పటికీ చాలామంది రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఈ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, మార్చ్ ఫస్ట్ నుండి రేషన్ కార్డ్ Distribution ప్రారంభం అవ్వబోతుంది. ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో మొదటి ఫేజ్లో రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నారు. ఈ డిస్ట్రిక్ట్స్లో ఎలక్షన్ కోడ్ లేకపోవటం వల్ల ముందుగా Distribution జరుగుతుంది. తరువాత మార్చ్ ఎయిట్ నుండి మిగతా డిస్ట్రిక్ట్స్లో కూడా కార్డ్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇన్ డీటెయిల్ విషయం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ రేషన్ కార్డ్స్ ప్రాసెస్లో మీ డీటెయిల్స్ ఆల్రెడీ ప్రజాపాలన ప్రోగ్రామ్, మీ సేవా వెబ్సైట్, కులగణన సర్వేలో సబ్మిట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్గా కన్సిడర్ చేయడ చేయబోతున్నారు. ఇప్పటికే one point one two lakh families కూడా రేషన్ కార్డ్ కోసం ఎలిజిబుల్ అని గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. మిగతా అప్లికేషన్స్ విషయంలో వెరిఫికేషన్ తరువాత ఫైనల్ డెసిషన్ తీసుకోనున్నారు. ఈ కొత్త రేషన్ కార్డ్స్ క్యూఆర్ కోడ్తో వస్తాయి. దీని ద్వారా రేషన్ కార్డ్ హోల్డర్స్కి ఆన్లైన్లో ఈజీ యాక్సెస్ ఉంటుంది. గవర్నమెంట్ నుంచి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం టోటల్ టోటల్గా six point six eight lakh families అయితే రేషన్ కార్డ్కి అప్లై చేశారు. అందులో five point one two lakhs అనగా ఐదు లక్షల పన్నెండు వేల మంది ఫ్యామిలీస్ ఎలిజిబుల్గా ప్రైమరీ ప్రైమరీగా కన్సిడర్ చేయడం జరిగింది. మీకు రేషన్ కార్డ్ స్టేటస్ గురించి డౌట్స్ ఉంటే నియరెస్ట్ వార్డ్ are సెక్రటరియట్లో పోయి, లేకపోతే మీ సేవ వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేకపోతే ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఈ లేటెస్ట్ రేషన్ కార్డ్ అప్డేట్ మీ అందరికీ ఉపయోగ ఉపయోగకరంగా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి latest updates ration card and Indira Indiramma ఇళ్ళ గురించి నేను చేస్తూ ఉంటాను. సో మిస్ అవ్వడ మిస్ కాకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై తెలంగాణ.